క్రైస్తవులు హిందువులుగా మారిపోతున్నారు. అమెరికాలో October నెలని హిందూ మాసంగా డిక్లేర్ చేశారని నిన్న ఒక విషయము మీడియాలో హల్చల్ చేసినప్పుడు మన క్రైస్తవుల మనోభావాలు దెబ్బతిన్నాయి అని కొంతమంది చెప్పారు. ప్లస్ విశ్వాసంలో సన్నగిల్లేటువంటి అవకాశం కొంతమంది అట్లా అవ్వచ్చని, కొంతమంది ఏమో మన ఇండియాలో క్రైస్తవత్వం డౌన్ అయిపోతుంది డౌన్ అయిపోతుంది ఇట్లా మాట్లాడారు. క్లారిఫికేషన్ ఇస్తున్నా చూడండి, మీరేం కంగారు పడబాకండి, ఇట్లాగే వాళ్ళు వాగుతుంటారు. దీనికి సత్యం కౌంటర్ ఇవ్వాలి, సత్యం చెప్పాలి, ఇప్పుడు ట్రూత్ నిజమేంటో చెప్పాలి. ఇప్పుడు ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాలి. నంబర్ వన్, అమెరికాలో జరుగుతున్న సంఘటనలు చెప్పే ముందు మన భారతదేశంలో ఎలా చేశారంటే ఘర్ వాపసి అని పెట్టారు. ఇది ఒక పచ్చి బూటకం అబద్ధం అండి. ఈ గర్వాపసి వీడియోలు మొన్న ఈ మధ్య మీరు చూసారా? కొన్ని ఫోటోలు చూసారా? చాలా కాలం నుంచి చూస్తున్నాం, మొన్నే కాదు, చాలా కాలం నుంచి ఇలా చేస్తున్నారు వీళ్ళు. ఆ గర్వాపసి చేయబడిన వాళ్ళు ఎవరు తెలుసా? క్రైస్తవులు కాదు వాళ్ళు. వాళ్ళెవరో నిమ్మన జాతుల వాళ్ళు ఇంటీరియర్లో అంటే అడవుల్లో ఉండే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళ హోమం దగ్గర కూర్చోబెట్టి వాళ్ళకి బొట్లు పెట్టి గర్వాపసి గర్వాపసి అయిపోయారు, క్రైస్తవులు మారిపోయారు, హిందువులుగా అయిపోయారు. వెనక్కి రండి, మన సొంత ఇంటికి మనం వెళ్తున్నాం రండి అని తీసుకొచ్చారంట. అసలు వాళ్ళు క్రైస్తవులు కాదు. నంబర్ వన్, నేను క్లారిఫికేషన్ ఇస్తుంది ఏంటంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అది పెద్ద చర్చ అవ్వచ్చు, చిన్న చర్చ అవ్వచ్చు, ఏ చర్చికైనా మీరు వెళ్ళి మౌత్ పెట్టి వాళ్ళతో మాట్లాడండి, మీరు గర్వాపసి అవుతారా అని అడగండి, ఎవ్వరు అవ్వరు. ఇంకో ప్రశ్న కూడా వేయండి, ఇది ఏమన్నా మీకు డబ్బులు చూపించి ఆశ చూపించి మిమ్మల్ని క్రైస్తవత్వంలో మార్చారని చెప్పండి, వాళ్ళే చెప్తారు. వాళ్ళు మాకు డబ్బులు ఇచ్చి పప్పులు ఉప్పులు గోధుమలు ఇచ్చి లేదా డబ్బులు బట్టలు ఇచ్చి మమ్మల్ని అట్రాక్షన్ చేయడం కాదండి, యేసుక్రీస్తు మా హృదయాలు మార్చాడు, మేమే ఎదురిస్తాం దశమ భాగాలు డబ్బులు అని చెప్తారు. అప్పుడు అలా బుద్ధి వస్తుంది. రెండో విషయం ఏంటంటే దీంట్లో ఈ భాగం కూడా ఉంది. ఏంటంటే బలవంతంగా మత మార్పిడి చేసేశారు అని చెప్పేసి మన మధ్య పశ్చిమ బెంగాల్, బీహార్, నార్త్ ఇండియాలో ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఎవరినో పట్టుకొచ్చారు, మిమ్మల్ని బలవంతంగా మత మార్పిడి చేశారు కదా అని చెప్పేసి వాళ్ళతో చెప్పించి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఆ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి రన్ అవుతుంటే కేసు నడిచింది కదా, సాక్ష్యాల కోసం వెళ్ళారు. ఒక్క సాక్ష్యం దొరకపోయేసరికి ఆ ఎఫ్ఐఆర్లు మొత్తం క్లోజ్ చేయాల్సినటువంటి పరిస్థితి వాళ్ళకు వచ్చింది. అప్పటికన్నా బుద్ధి రాలేదా? ఎవరు బలవంతంగా మత మార్పిడి చేయరు. ఆ ఎఫ్ఐఆర్లని కూడా క్లోజ్ అయిపోయినాయి. ఇది రెండో కేటగిరీ. బలవంతంగా ఇండియాలో బలవంతంగా మత మార్పిడి చేసిన కేసులు అస్సలు ఒక్కడు కూడా లేవు. డబ్బులిచ్చి మభ్యపెట్టి ఎక్కడో అడవుల్లో వాళ్ళని తీసుకొచ్చేసి దొంగ సాక్ష్యాలు చెప్పించి ఇట్లా చేశారు. కానీ ఎవరు బలవంతంగా మత మార్పిడి చెయ్యరు.
ఆర్టికల్ ప్రకారం ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఎవరైనా వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి దేవుణ్ణి, మతాన్ని స్వీకరించవచ్చు. స్వీకరించిన మతాన్ని ప్రచారం కూడా చేయొచ్చు. బలవంతంగా ప్రచారం చేయటం కాదు. రోడ్లు అమ్మితే కాగితాలు పంచుకోవచ్చు, వాళ్ళ మత గ్రంథాలు పంచుకోవచ్చు, బలవంతంగా కాదు. గొట్టాలు పెట్టకుండా కాలర్ మైక్ తగిలించుకొని చెప్పొచ్చు. మా వీధుల్లో చాలా వీధులు తిరుగుతున్నారండి సాయిబాబా రిక్షాలు, సాయిబాబా ఆటో వచ్చి ఇంటింటి గడప గడప వచ్చి ఆ రిక్షా, ఆ ఆటో, ఆ ట్రాక్టర్ ఆ సందులో తిరుగుతుంటది. వీళ్ళు ఇళ్ళమ్మటి వచ్చి ఆ కాగితాలు ఇస్తుంటారు. ఇష్టమంటే తీసుకుంటాను, లేకపోతే వద్దంటాను. బలవంతంగా బొట్లు పెడతాం, బలవంతంగా తనటం, రాజ్యాంగానికి విరుద్ధంగా ప్రవర్తించటం నేను చేయను కదా. నాకు ఇంగ్లీష్ మందు పడలేదండి, హోమియోపతికి వెళ్తాను. హోమియోపతి పడలేదండి, ఆయుర్వేదిక్ వెళ్తాను. నువ్వెవరు చెప్పడానికి నాకు అసలు? I have the rights according the constitution of India article twenty five to up to twenty eight. ఇది తెలీదా నీకు? అసలు మత కల్లాలు తీసుకొస్తుంది నువ్వు కదా. ఇది క్లారిఫికేషన్. రెండో విషయం మాట్లాడుతున్నాం ఇక్కడ. ఈ నిన్న వచ్చినటువంటి ఆ వీడియో నేను చూసి ఆశ్చర్యపోయి, అమెరికాలోనంటండి అక్టోబర్ మాసాన్ని హిందూ మాసంగా అఫీషియల్గా డిక్లేర్ చేశారంట. ఎక్కడ చేశారు డిక్లేర్ చూపించమని చెప్పండి. ఆ ఫైల్స్ అవన్నీ కూడా అంత అబద్ధం అండి. ఇదేంటంటే అక్టోబర్ నెల దీపావళి నెల. మన భారతీయులు అమెరికాలో చాలా ఎక్కువ మంది ఉంటారు, లక్షల్లో ఉంటారు. అక్టోబర్ నెలలో వచ్చిన దీపావళి చేసుకుంటారు వాళ్ళు. సో వాళ్ళు మన ఇండియన్స్ నాసాలో ఆఫీసులో పనిచేసే వాళ్ళు ఉంటారు, తర్వాత వైట్ హౌస్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. కాబట్టి అక్కడ చేసుకుంటారు. గౌరవార్థంగా అమెరికన్స్ ఇక్కడ ఇండియన్స్ ఎక్కువ ఉండరు కాబట్టి ఈ దీపావళి పండగ వాళ్ళకి పెద్ద పండగ అని చెప్పేసి రెస్పెక్ట్గా గౌరవిస్తారు, అంతే. డిక్లరేషన్ చేయటం. ఇంకోటి కూడా చెప్పారండి, ఓయ్ చర్చిలు మొత్తం క్లోజ్ అయిపోతున్నాయి, సినిమా హాళ్ళు అయిపోతున్నాయి, చర్చిలు మొత్తం క్లోజ్ అయిపోతున్నాయి, హిందూ టెంపుల్స్ అయిపోతున్నాయి. ఎక్కడైపోయింది చూపించమని చెప్పండి. అక్కడ వాళ్ళ ల్యాండ్ సమస్య వచ్చి వాళ్ళు వెళ్ళి వేరే చోట ఆరాధన పెట్టుకుంటున్నారు. దీన్ని క్లోజ్ చేశారు. ల్యాండ్ సమస్య చాలా వచ్చింది ఇండియాలో కూడా. ల్యాండ్ సమస్య వచ్చినప్పుడు ఏం చేస్తారు మరి? అక్కడ స్టాప్ చేసి ఇదే గ్రూప్ వెళ్ళి వేరే చోట ఆరాధన చేసుకుంటారు. ఆరాధన మానరు. ఎందుకు సార్ ఈ అబద్ధాలన్నీ కూడా? నేను క్రైస్తవులకి చెప్పాల్సి వచ్చి చెప్తున్నా, మీరేమి కంగారు పడొద్దు, క్లారిఫికేషన్ ఇస్తున్నాను. ఇవన్నీ కూడాను మభ్యపెట్టి ఏదో యేసుక్రీస్తుని డౌన్ చేయాలని, క్రైస్తవత్వాన్ని డౌన్ చేయాలని. అది పైపెచ్చు కూడానండి. ఈ మధ్యకాలంలో మన భారతదేశంలో క్రైస్తవత్వం డెవలప్ అవుతుంది. అది చూడలేక కూడా ఓర్వలేక కూడా చేస్తున్నారు. గతంలో టూ పర్సెంట్.
ఓసీలు బీసీలు చాలామంది కన్వర్ట్ అవుతున్నారుగా, మరి వాళ్ళని లెక్కేలేదు కదా, లెక్క వేయాలి. ఈసారి ఎలక్షన్ వచ్చినప్పుడు మీ దగ్గరకు వస్తారు మళ్ళీ. ఆ రెండు కాలమ్స్ ఉంటాయి, ఒకటి రిలీజియన్ ఉంటుంది, రెండోది క్యాస్ట్ ఉంటుంది. క్యాస్ట్ మనకి ఎప్పటికీ మారదు. టాప్లో రిలీజియన్ హిందూ, క్రిస్టియన్, బౌద్ధ, ముస్లిం ఇవి ఉంటాయి కదా, అది మారుస్తారు. మొన్న చాలా మందికి మార్చలా. మీరు ఏ కులం అండి? మాది రెడ్డి కులం అండి, మాది కమ్మ కులం అండి, లేకపోతే మాది పలానా గౌడ్ అండి, గౌడ్ అన్న మతం ఏంటండి? క్రిస్టియన్ అండి. క్రిస్టియన్ కొడుతుంటే రావట్లేదండి అని చెప్పి మనకు చూపించకుండా ఆ యొక్క తీసుకొచ్చినటువంటి ఆ మిషను వాళ్ళకు వాళ్ళే హిందూని పెట్టేసుకున్నారు. నువ్వు ఏదైనా పెట్టుకో, ఇది మార్చలేవుగా, హృదయాన్ని మార్చలేవుగా. ఈ మధ్యకాలంలో కొంతమంది ప్రసంగికులు కూడా ఏం చెప్పారంటే బీసీసీ పెట్టుకుంటేనే పరలోకం అని చెప్పారు. తప్పుడు బోధ ఇది. బీసీసీ పెట్టుకుంటేనే పరలోకం అని bible ఎక్కడున్నాయా చూపించు నాకు. నేను ఎవరి ప్రసంగికుల పేర్లు చెప్పను, నేను నా అసలు నా లక్షణం అది కాదు. పాయింట్ మాట్లాడతా, ఇక్కడ ఎక్కితే చాలు మీకు. బీసీసీ అని మార్చుకుంటేనే పరలోకం అని ఏడుందా చూపించు నీకు. చాలా సంఘాల్లో మూడు వందల రెండు వందల ఏళ్ళు Lutheran, C S I, Baptist, Methodist, R S M సంఘాల్లో ఎస్సీలుగా ఉన్న వాళ్ళు అట్లాగే ఉన్నారు. వాళ్ళు హృదయాలు మారినాయి. బీసీసీగా మారకపోయినా పర్వాలేదు, కానీ ఇది మారాలి. హృదయం మారితే ఇది మారాలి. హృదయం మారితే అక్కడికి వెళతావు పరలోకం. మార్చట్లా చాలా మంది. ఎంఆర్ ఆఫీస్కి వెళ్తుంటే వాడు నెత్తినూరు కొట్టుకున్నా కూడా చాలా చోట్ల మార్చకపోయేసరికి బ్యాక్ వచ్చారు చాలా మంది కాన్వర్ట్స్. కాబట్టి గలిబిలు రేపాకండి. దీన్ని ఆస్కారం చేసుకుని క్రైస్తవ సంఘాన్ని, యేసుక్రీస్తు నమ్ముకున్న విశ్వాసుల మనోభావాల్ని దెబ్బతినేసేట్టుగా మాట్లాడితే మేము ఊరుకోంగా, క్లారిటీ ఇస్తాంగా. సంఘాలను బలపరిచే మెసేజ్లతో పాటు, రెండవ రాకడతో పాటు, సైంటిఫికల్తో పాటు, అన్నిటితో పాటు ఎవడన్నా బుర్ర చల్లాలని చూస్తే వెంటనే ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసి క్లారిటీ ఇస్తామంతే. మేము ఎవరిని తిట్టం, మేము ఎవరి మీద రెచ్చిపోం మాట్లాడడం, వాక్యానుసారమైనటువంటి క్లారిటీ ఇస్తాం. కాబట్టి ఈ విషయమై మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీరు ఎవరు కంగారు పడవలసిన అవసరం లేదు. దేవుని సేవ ఎలా జరిగిందో చెప్పమంటారా? పన్నెండు మంది శిష్యులు, యేసు ప్రభు శిష్యులు చనిపోయారు, బ్లడ్ కార్చారు. ఎప్పుడైతే వాళ్ళు చనిపోయి ఆ బ్లడ్ భూమిని తాకిందో ప్రపంచమంతా డబల్ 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 సువార్త వెళ్ళిపోయింది. bible కాలుస్తున్నారా? కాల్చనివ్వండి, మంచిదే, డబల్ డబల్ అయిపోద్ది. బలవంతంగా సువార్త చేస్తుంటే ఆపి బొట్లు పెడుతున్నారా? పెట్టనివ్వండి, ఏం పర్లేదు, డబల్ డబల్ అయిపోయింది. ఆ సీక్రెట్ వాళ్ళకి తెలియదు కదా, అందుకు అలా చేస్తున్నారు. కాబట్టి ఈ విషయమై మీకు క్లారిటీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకెప్పుడు కూడా రాబోయే రోజుల్లో ఇట్లాంటివి వచ్చినా కూడా మీరు కంగారు పడొద్దు. ప్రభు కోసం నిలబడి అసలు నిజమేంటో ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.